Nayanthara నాయికగా నటించిన annapoorani సినిమాను గురించి మనం ఇదివరకు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ సినిమాను నెట్ఫ్లిక్స్ నుంచి అలాగే జీ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా తీసేసి, పైగా తాము ఏదో మహాపచారం చేసినట్టు క్షమాపణలు చెప్పటం. నిజంగా ఇది సినిమా రంగంలో గాను, కళాత్మకంగాను, సృజన పరంగాను కూడా భారతదేశంలో పరిస్థితి ఎంత త్వరితంగా క్షీణించిపోతుందో, ఆందోళనకరంగా మారుతుందో చెప్పేటటువంటి సందర్భం. దీని మీద నిజానికి పెద్ద ఆందోళన రావట్లేదు. ఈరోజు annapoorani కి జరిగింది, రేపు ఇంకొక సినిమాకు కూడా జరగచ్చు. ఆ సినిమాలో ఒక స సదాచార బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఈ అమ్మాయి పెద్ద హోటల్, పెద్ద చెఫ్ వంటగత్తె కావాలన్నది ఆమె కోరిక. సహజంగా మహిళలు వంట చేస్తూ ఉంటారు, నలభై పగం అని మనం అంటాం. కానీ దానికోసం ఆమె అనేక వంటకాలు వద్దు, ఫైవ్ స్టార్ హోటల్స్లో చేస్తే మాంసం అవన్నీ వండాలని తల్లిదండ్రులు కాదన్నా కానీ ఆమె బలంగా కోరుకొని చేరుతుంది. ఆ చేరే క్రమంలో ఆమె ప్రేమికుడు కూడా ఆమెకు సహకరిస్తాడు, అతను ముస్లిం. ఆ తర్వాత చేరిన తర్వాత ఆమె బిర్యానీ బాగా వండడం కోసం ఎవరో చెప్పిన మాట నమ్మి అల్లాని ప్రార్థిస్తే బిర్యానీ బాగా కుదురుతుందని అల్లాకు నమాజ్ చేస్తుంది. ఇది ఇదే అండి. ఇది దీంతో ఇంక ఇది కాకుండా ఎక్కడో చోట రాముడు కూడా మాంసం తిన్నాడని చెప్తుంది. ఇవి రెండు హిందూ మత ధర్మాలన్నీ కూడా అవమానించేసాయని ఇలా చెప్పేసి విహెచ్పి ఇలాంటి నాయకుడు ఒక ఆయన, లేదా అలాంటి సంఘ పరివార నాయకుడు ఒక ఆయన ఫిర్యాదు చేశాడు. చేశానని మనకు ఎక్స్లో ప్రముఖంగా పెట్టాడు, దాని మీద చాలా నడిచింది. అది జరిగిందో లేదో నెట్ఫ్లిక్స్ దాన్ని పుల్ డౌన్ చేసింది, తీసేసింది. తీసేసి మేము ఈ సినిమా హిందూ సెంటిమెంట్స్ను గాయపరుస్తుందని మాకు తెలియదు, దీన్ని మేము విచారం వెలిబుచ్చుతున్నాం, క్షమాపణలు చెప్తున్నామని. నిజంగా ఒక పాత్ర ఒక పాత్ర కనుక సినిమాలో ఒక విధంగా ప్రవర్తిస్తే వెంటనే ఆ పాత్ర ఆ సినిమా దర్శకుడిని ఇంకొకరిని కూడా దానికి బాధ్యులను చేయటం, నటిని చేయటం మరి ముఖ్యంగా ఇది ఎలా న్యాయం అండి? కానీ ఎందుకు నెట్ఫ్లిక్స్ ఇంత తొందరగా స్పందిస్తుంది? అనేక అంశాల్లో, రాజకీయమైన అంశాల్లో, మానవ హక్కుల అంశాల్లో వాళ్ళు స్పందించరే. ఇదివరకు కూడా ఓ ఓ my God cinema అప్పుడు కానీ, పద్మావతి సినిమా అప్పుడు కానీ, లజ్జా సినిమా అప్పుడు కానీ, ఇంకా కొన్ని సందర్భాల్లో మనోభావాలు గాయపడ్డాయని చెప్పడము, షూటింగ్లను అడ్డుకోవడము, ఫిర్యాదులు చేయటము, థియేటర్లు తగలబెట్టడం, ఇట్లా చాలా పరిణామాలు జరిగాయి. కానీ ఇక్కడ నెట్ఫ్లిక్స్ అది ఓటీటీ ప్లాట్ఫామ్, ఇక్కడ అలాంటి ప్రమాదం ఏం లేదే. అంటే తప్పనిసరిగా వాళ్ళు ఒక సాఫ్ట్ అప్రోచ్ తీసుకుంటున్నారు. ఈ విధంగా ఎవరో ఒక లేఖ రాసి ఫిర్యాదు చేసినంత మాత్రాన వాటిని ఆపడం మొదలు పెడితే అసలు అన్నీ మేము చెప్పినట్టే జరగాలి అని వాళ్ళు శాసించే పరిస్థితి రాదా? అది సృజన స్వేచ్ఛకు, భావ ప్రకటన స్వేచ్ఛకు, మహిళల మీద కూడా టార్గెట్ చేయడానికి దారి తీదా?
దీని గురించి ఎందుకు ఆలోచించట్లేదు? దీన్ని ఎందుకు అనుమతిస్తున్నారు ఈ పద్ధతిని? అంటే ఖచ్చితంగా ఒక విధమైన మత దురభిమానం, మత భావం ఇక్కడ ప్రవేశిస్తుంది. ఇలా చెప్పగానే ఇవి కేవలం హిందూ మతానికైనా, హిందూ మతం ఏంటి, ముస్లిం మతం ఏంటి, క్రైస్తవ మతం ఏంటి, ఇంకో మతం ఏంటి, ఏ మతానికి గురించి అయినా చాలా, నేను మొన్న కూడా ఉదాహరణలు చెప్పా, చాలా సినిమాల్లో అన్ని మతాలకు సంబంధించిన అంశాలు ఉంటాయి. కొన్ని సినిమాల్లో ఎవరి వాళ్ళు గౌరవంగా ఉంటారు, కొన్నిసార్లు కలిసిపోతారు, కొన్నిసార్లు అందరూ ఒకటే అని తెలుసుకుంటారు. అంతిమంగా జరగాల్సింది అన్ని మతాలు ఒక్కటే, విశ్వాసాలన్నీ ఒకటే, దేవుడు ఎవరైనా ఒక్కడే ఒక్కడే అన్నట్టుగా, మంజునాథుడు ఒక్కడే అన్నట్టుగా అవుతుంది. అది కదా ఇక్కడ సూత్రం. మరి ఎందుకు దీన్ని ఇలా ఇంతగా ఒక వివాదాస్పదంగా చేసి సినిమాలను తీసేసే పరిస్థితి కల్పిస్తున్నారు? ఆ చర్చ మొదలవగానే దేశంలో ప్రజాస్వామికవాదులు లేకపోతే అడ్వకేట్లు, ప్రభుత్వాధినేతలు అందరికంటే ముందుగా ముందుకొచ్చి రక్షణగా నిలిచే బదులు అదేదో జరిగిపోని అన్నట్టుగా ఎందుకు అనుమతిస్తున్నారు? చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇదేనా మన డైరెక్షన్, ఈ దిశలోనే మనం వెళ్ళబోతున్నామా అని. వెంటనే కంగనా రనౌత్ ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇంకోవైపున బిల్కిస్ బాను ఆమెను అమానుషంగా ఆమె మీద అత్యాచారం చేసి ఆమె కుటుంబ సభ్యులు ఏడు మందిని చంపి మూడు మూడేళ్ల కసికందును తలపగలు కూడా చంపి ఎంత రాక్షసం జరిగింది గుజరాత్ మత మారణ కాండలో. ఆ కేసులో ఆ దుండగులైనటువంటి ఆ అమానుష ప్రవర్తకులకు వేసిన శిక్ష తగ్గిస్తే, అసలు మినహాయించి విడుదల చేస్తే సుప్రీంకోర్టు మళ్ళీ చాలా ప్రశంసనీయమైన రీతిలో దాన్ని రద్దు చేసి వాళ్ళని మళ్ళీ శిక్షలో పంపించండి, పట్టుకోండి అని ఆదేశాలు ఇచ్చింది. దీని మీద కూడా ఇప్పుడు దీని మీద ఇలాంటి వాటి మీద ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదంటే మళ్ళీ కంగనా రనౌత్ ముందుకు వచ్చేసి నేను మహిళల హక్కుల కోసం ఎప్పుడూ ఉన్నాను, ఈ సినిమా కోసం నేను ఒక స్క్రిప్ట్ సమర్పించాను, ఎవరు ఓటీటీ ప్లాట్ఫామ్స్ వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు అని చెప్తారు. ఇది కేవలం మహిళలు పురుషుల సమస్య కూడా కాదు. ఇది మహిళల మీద అత్యాచారాల కేసులు ఇంకా చాలా ఉన్నాయి, కతువాలో ఉన్నాయి, ఉన్నావాలో ఉన్నాయి. ఇక్కడ అదనంగా ఒక మత మారణకాండ జరిగినప్పుడు టార్గెటెడ్గా దీన్ని చేయటం అన్నది కూడా ఇక్కడ కీలకమైన అంశం. మరి కంగనా రనౌత్ ఏ కోణంలో అందులో పెట్టిందో మనకు తెలియదు, కానీ మొత్తానికి ఈ ఈ అంశాలు డిస్టర్బింగ్గా ఆందోళన కలిగించే విధంగా తయారవుతున్నాయి. చూడాలి మరి ఇంకా ఇప్పటికైనా మన వాళ్ళు మేల్కొంటారా, ఇవి సరికాదని చెప్తారా? ఈరోజు మీరు ఇంకొకరి స్వేచ్ఛకు భంగం కలిగితే రేపు మీకు కూడా మీ హక్కులకు కూడా భంగం కలుగుతుందనే అంశాన్ని గుర్తిస్తున్నారా? కథ కల్పన అన్న వాటికి వాస్తవానికి తేడా తెలుసుకోలేని స్థితిలోకి మనం వెళ్ళిపోతున్నామా? సినిమా పాత్రలు, కథలు, నవలలు అన్నీ కూడా మనం ఆశించినట్టే జరగాలి. గతంలో పెరుమాళ్ మురుగన్ రచయిత మరణించాడు అని ట్వీట్ చేసిన రోజులకు మళ్ళీ మనం పరిగెడుతున్నామా? ఆలోచించాలి. మరి సనాతనత్వాన్ని సంప సమర్థించేవాళ్ళు, లేకపోతే మెత్తబడేవాళ్ళు, వంత పాడేవాళ్ళు, లేకపోతే రకరకాల వాదనలతో దానికి ఆమోదం తెలిపేవాళ్ళు, ఈ పరిణామ క్రమం ఎక్కడికి పోతుందో. ఒక కనీసం మతాలన్నీ ఒకటైన మత సామరస్యమైనా లేకుండా మతాల మధ్య తేడాలే పెంచుతున్న ఈ ధోరణి ఏ వైపు నడిపిస్తుందో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మెజారిటీ మైనారిటీ మతాల సమస్య కూడా కాదు. చాలా సందర్భాల్లో చాలా దేశాలు ఎదుర్కొన్న సమస్యలకు రెండు రకాల మతతత్వాలు కూడా కారణమయ్యని చెప్పి మనం గుర్తించాలి. అందులో భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నారు, ముస్లింలు క్రైస్తవులు మైనారిటీ. కానీ భారతదేశంలో ముస్లిం జనాభా పాకిస్తాన్ జనాభా కంటే ఎక్కువ, ఇండోనేషియా తర్వాత ఎక్కువ మంది మన దేశంలో ఉన్నారు. వాళ్ళని కలుపుకోవటం దేశ భద్రతకు కూడా అవసరం. కేవలం అది వాళ్ళ మతానికి సంబంధించిన అంశమే కాదు. వాళ్ళ మతమైనా వీళ్ళ మతమైనా ఇంకొకరి మతమైనా మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగును, అటు నడవాలి. కానీ సినిమాలో పాత్ర ఏదో చేస్తే పాత్ర వేసిన పాత్రధారినికి నోటీసులు ఇవ్వడం, అసలు ఆ సినిమానే ఆడకుండా చేయటం, దానికి క్షమాపణలు చెప్పటం, ఎలాంటి ప్రజాస్వామ్యం, ఎలాంటి చట్టం?